Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం యామిని సరస్వతి గారు రచించినటువంటి ఆ క్షణం అనే కథ విందాం. మరి కథలోకి వెళ్దామా? ఎంత అన్యాయం జరిగిపోయింది ఒక్క క్షణంలో. తను మనిష కాదు, రాక్షసుడు. మానవత్వం ఉన్న మనిషి అయితే అలా చేసేవాడు కాదు. మానవత్వం నశించిన తర్వాత తను మనిషి ఎట్లా అవుతాడు? విచిత్రం. తను అంత ఘోరం చేసినా ఇంకా బ్రతికే ఉన్నాడు. మానవులు సామాన్య పరిస్థితుల్లో చావాలనుకుంటారు, కానీ మానవాతీతమైన పరిస్థితుల్లో చావాలనుకోరు, చస్తారు. తను అది చేయలేకపోతున్నాడు. తనొక పశువు, అంతకన్నా హీనం. దానికి తనకి ఏమిటి తేడా? సంబంధ బాంధవ్యాలు లేకుండా పశువు కామం తీర్చుకుంటుంది. తను అదే పని చేశాడు. ఇంకా తను బ్రతికేం లాభం? మళ్ళీ తను ఆమె మొహం ఎలా చూస్తాడు? ఎంత ఘోరం చేశాడు. పాలు తాగిన రొమ్మునే వృద్ధర అన్నట్టు తనకు మేలు చేసిన దేవతకే తానెవరికీ చేయరాని అన్యాయం చేశాడు. తనకు నిష్కృతి ఎలా ఉంటుంది? లేదు. ఆమె తనను ఎంతగా నిందించుతున్నదో, ఎంత నెమ్మదైన మనిషి, ఎంతగా బ్రతిమాలుకుంది, తిట్టింది, రక్కింది, చివాట్లు పెట్టింది. తను వినిపించుకున్నాడా? ఒట్టి పశువు, కాముకుడు. నిజంగా కళ్ళు మూసుకుపోయాయి. ఎలా కనిపిస్తుందో అంతస్తుల తారతమ్యం. ఆమెక్కడ, తామెక్కడ? తన్ను ఎంతగా ఆదరించేది. భర్త ఉన్నా లేకున్నా తనను ఎలా సమాదరిస్తూ ఉండేది. నిజం, అంతఃపురానికి ఎంత రక్షణ ఉంటే అంత మంచిది. స్త్రీ పురుషునికి ఎంత దూరంగా ఉంటే అంత మేలు. ఊరికే చెప్పారా పూర్వులు? ప్రతిరోజు వెళుతూ ఉన్నాడు. అక్కయ్య అని పిలుస్తూ ఉండేవాడు. ఎంత దుర్మార్గం చేశాడు. ఆమె ఏమనుకుంటుంది? అదంతా దొంగ చేష్టలు అనుకోదు. అక్కలేని లోటు తీర్చావమ్మా అన్నాడు. అప్పుడేమైంది ఆ భావన? పాపం ఎంత దీనంగా చూసిందా చూపు. అవన్నీ తను గమనించాడా? ఆమె అందం ఉన్మత్తుణ్ణి చేస్తోంది, బుద్ధిహీనుణ్ణి చేసింది, పాపిని చేసింది. తనకిక శాంతి లేదు, మోక్షం లేదు. భగవాన్! జుట్టు పీక్కున్నాడు, తల నేలకేసి కొట్టుకున్నాడు. క్రిందటి సాయంత్రం నుంచి అలాగే గదిలో మంచంపై పడున్నాడు. స్నానం లేదు, సంధ్య లేదు, తిండి లేదు. అలాగే పైకప్పు కేసు చూస్తూ పడున్నాడు. ఒక్కటే ఆలోచన సుళ్ళు తిరుగుతోంది. ముఖం పీక్కుపోయింది, కళ్ళు లోపలికెళ్ళాయి, కళావిహీనంగా ఉంది మొహం. ఏడ్చి ఏడ్చి గొంతు రాసిపోయింది. ఎంత ఏడిస్తే ఏం లాభం? అతను చేసిన పాపం ఆ కన్నీరుని ప్రక్షాళనం చేస్తుందా? ఆలోచించి ఆలోచించి ఒక నిశ్చయానికి వచ్చాడు. హఠాత్తుగా మంచం మించి లేచాడు. ఇల్లు తాళం వేయలేదు. అలాగే రోడ్ల వెంట పోతున్నాడు. గుడ్డలన్నీ బాగా నలిగిపోయాయి, జుట్టు రేగుంది. తెలిసిన వారు దిగ్భ్రాంతులై చూస్తున్నారు, తెలియని వారు పిచ్చివాడు అనుకున్నారు, త్రాగుబోతు అనుకున్నారు. వీధి చివరిలో కుక్క కూడా మురిగింది. అతడివన్నీ ఏమీ పట్టించుకోలే.
వెళ్ళాడు. సరాసరి ఆమె ఇంటికే వెళ్ళాడు. ఇంట్లో దీపాలు వెలిగించి లేవు. ఆమె మనస్సులాగే ఆ ఇల్లు కూడా అంధకార బంధురమైపోయింది. ఇల్లు నిశ్శబ్దంగా ఉంది. ఆమె మనసులో అది మోగబోయి ఉందేమో. ఒక్క క్షణం నిలిచి తలుపు త్రోసుకుని లోపలికెళ్ళాడు. నెమ్మదిగా వెళితే మసక చీకట్లో ఆమె గోడను ఆనుకుని కూర్చున్నట్టుగా కనిపించింది. లైట్ స్విచ్ వేశాడు. చూశాడు. మొహం వాడిపోయి ఉంది. చెక్కిళ్లపై కన్నీటి చారలు కనిపిస్తున్నాయి. ఏడ్చి ఏడ్చి కళ్ళు ఉబ్బాయి. ఆవేదనతో వక్షస్థలం ఎగిరిపడుతోంది. ఆ వేదన మనస్సులోనే ఉండి దాన్నే కాలుస్తూ ఉందేమో. కళ్ళల్లో అది కానరావటం లేదు. నిశ్చింతగా చూసే కళ్ళల్లో నిర్లిప్తత, మహావేదన అగుపడతాయో ఏమో. చూడలేకపోయాడు. లైట్ ఆర్పేశాడు. నెమ్మదిగా వెళ్ళాడు. ఆమె కాళ్ళ దగ్గర మోకాళ్లపై కూర్చుని నెమ్మదిగా నేల కరుచుకుపోయి ఆమె పాదాలపై పడ్డాడు. మొదట ఆమె కాళ్ళు వెనక్కి లాక్కున్నట్టుగా అనిపించింది కానీ తర్వాత ఆ ప్రయత్నం ఏమీ చేసినట్లేదు. వెక్కి వెక్కి ఏడుస్తున్న శబ్దం మాత్రం వినిపిస్తోంది. చీకటైనా రెండు గొంతుకలు లేవు కాబట్టి ఎవరో ఒకరే ఏడుస్తూ ఉండాలి. నెమ్మదిగా వినిపించింది. లే రాజా, ఆ లైట్ వెయ్యి. ఆ గొంతులో ఏ విధమైన అసహ్యమూ లేదు, ఆనందమూ లేదు, ఆగ్రహమూ లేదు, ఆవేశమూ లేదు. ఏదో భరింపరాని నిర్లిప్తత ఉంది. ఆ నిర్లిప్తతే మనస్సున్న వాళ్ళ మనస్సుని రంపపు కోత పెడుతుంది. మహావేదన నిండి ఉంది ఆ గొంతుకలో. అతను లైటు వేశాడు. ఈసారి ధైర్యం చేసి ఆమె వైపు చూడలేకపోయాడు. తల వంచు కూర్చున్నాడు. కన్నీటి చారలు కనిపిస్తూనే ఉన్నాయి. ఆమె మెల్లగా లేచి వెళ్ళింది. స్నానాల గదిలోకి వెళ్ళి స్నానం చేసి వచ్చింది. రాజా! అతను తలెత్తి చూశాడు. అదే చీర, అదే రవిక, అదే ముఖం, అదే అందం. క్రిందటి రోజు ఏదైతే తనను ఆకర్షించి తన చేత చెయ్యరాని మహాఘోరం చేయించాయో అవే ఈరోజు తనను విచారగ్రస్తుణ్ణి చేస్తున్నాయి. నిన్న అనే తనకి పరవశత్వం కలిగించి కామోద్రిక్తుణ్ణి చేస్తే ఈరోజు తనే అదే తనని విచారగ్రస్తుణ్ణి చేసి దుఃఖితుణ్ణి చేస్తున్నాయి. ఒక్క రోజులో ఎంత తేడా! ఆ ఒక్క క్షణం ఎంత భయంకరమైంది. క్షణకాలం ఆమె వైపు చూసి చూడలేక తలవంచుకున్నాడు. మెల్లగా దగ్గరకు వచ్చింది. అతని భుజంపై చెయ్యేసింది. ఎన్నడూ అతన్ని తాకి ఎరగదు. రాజా లే, రైలుకు వేళవుతోంది. నా వద్ద నగలు డబ్బు అన్నీ కలిపి సుమారు ఐదారు వేలున్నాయి. హైదరాబాద్ పోదాం, అక్కడే ఉందాం అంది. ఆ గొంతులో కోపం లేదు, కామం లేదు, శాంతం ఉంది, ప్రేమ ఉంది, ఆవేశం లేదు, అనురాగం ఉంది. అన్నిటినీ మించి ఆ మాటల వెనక గాఢమైన నిశ్శబ్దత ఉంది. కృంగిపోయాడు. ఆమె ఎంత శీలవతి, ఎంత సుగుణవతి, నిప్పులాంటి మనిషి ఎలా మాట ఎలాంటి మాటలు అంటోంది. కారణం తను తన్ను కాల్చినా పాపం లేదు. తనను కాలిస్తే పాపం పోతుందా? ప్రాణం పోతుంది. ఈ శరీరానికి సంబంధించిన వేదన పోతుంది. మనస్సుకి ఆత్మకి చుట్టుకున్న వేదన ఎలా పోతుంది? ఆమె కాళ్ళు పట్టుకుందామనుకున్నాడు. చిచి! ఆమె తన అపవిత్ర చర్యతో స్పర్శతో కళంకిని అయ్యింది.
ఆమె పాతివ్రత్యం అంతా మంట కలిసింది. ఇంకా ఆమెను అధపతితను చెయ్యాలా? శశక్క, నన్ను క్షమించు, ఇంకా నేను బ్రతికే ఉన్నాను, పాపిని, ఇంకా మళ్ళీ ఇటు రాను, చెప్తున్నానక్క, నిజం. నువ్వు నువ్వు అతను ఆ తర్వాత మాట్లాడలేకపోయాడు. మనస్సున సంతోషం నిండుకుంటే ఎలా మాటలు రావో ఆవేదన ఆవరించుకున్నా అలాగే రావు. ఏమంటున్నావు రాజా? నేను మళ్ళీ వారితో కాపురం చేయాలా? వారితో మళ్ళీ ఎలా కాపురం చేయగలను? అది సాధ్యమేనా? నాకు మాత్రం కాదు. ఇదిగో వారితో కాపురం చేసినందుకు ఫలంగా బాబు బేబీ వారికి చాలు. నా ఈ కళంకమైన జీవితంతో శరీరంతో వారికి మచ్చ తేలేను. మళ్ళీ ఆయన్ని మభ్యపెట్టి ఈ అగ్నిగోళాన్ని నాలో దాచుకుని నాలో నేను కృషించలేను. ఎక్కువ మాటలు పనిలేదు, వెళ్దాం పద. ఆమె గొంతులో కదిలిన వేదన స్పష్టమవుతోంది ఆ మాటల్లో. దృఢనిశ్చయమైన ఆమె గొంతులో మాటలు కరుకుగానే దొర్లుతున్నాయి. సూట్ కేసు తీసుకుంది. అమ్మా నేను రానా? మనసు మారిపోతున్నప్పుడు మనిషి పిలిచే పద్ధతి మారిపోతుంది కాబోలు. సూట్ కేసు జారి పడింది. రాలేవా? నాకు తెలుసు రాజా, నువ్వు రాలేవని రాలేరు అని. అలాగే గోడకు చేరగిలబడింది. క్షణిక మీ వ్యామోహం ఎంత పనిచేస్తుంది. ఇద్దరి జీవితాల్లో నిప్పులు చెరిగింది. ఇద్దరి జీవితాలు నాశనమైపోయినాయి. ఒక్క సంగతి జ్ఞప్తికి ఉంచుకో రాజా, ఆడది సుఖంగా అనుభవించి అవతల పారేసే వస్తువు కాదు. నీవు నాకు ఇహము పరము లేకుండా చేశావు. పరం పోతే పోయింది, ఇహమైనా దక్కించుకుందాం అనుకుంటే అది దూరం చేస్తున్నావు. నిన్నని లాభం లేదు రాజా, ఒక విధంగా మేలే చేస్తున్నావు. తప్పు చేశామని తెలిసి ప్రాణంపై తీపితో మళ్ళీ మళ్ళీ ఆ తప్పు చేస్తూనే బ్రతకాలనుకోవటం అవివేకం. ఆ పని చేయకుండా కాపాడుతున్నావు. ఇక పరమునే వెతుక్కుంటాను. వెళ్ళు బాబు, వెళ్ళు. నిశ్శబ్దంగా బయటికి నడిచి వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు ఆమె వైపు చూద్దామనుకున్నాడు. ధైర్యం చాలలేదు. ఓ గంట గడిచింది. ఏం నిశ్చయానికి వచ్చిందో అని లైట్ ఆర్పివేసింది. కట్టుకున్న చీర మార్చి నగలన్నీ తీసేసింది. పిల్లల్నిద్దరినీ ఓ మాట గట్టిగా ముద్దు పెట్టుకుంది. చంటిది కన్నీళ్లు చెక్కిలిపై పడితే అటూ ఇటు కదిలి చెంపలు తుడుచుకుంది. పిల్లవాడు మూలిగా అటు తిరిగి పడుకున్నాడు. దుఃఖంతో గొంతులోంచి సన్నగా జీరొస్తోంది. ఎదురుగా ఉన్న భర్త ఫోటో హృదయానికి హత్తుకుంది. కన్నీటి కా బొట్టొకటి రాలింది. అక్కడే ఉన్న పంచెతో తుడిచి తిరిగి అక్కడే తగిలించి కడసారిగా నమస్కరించి బయటికి నడిచింది. తలుపు తాళం వేసి తాళం చెవి తలుపు దగ్గర లోపల వేసి బయలుదేరింది. నిండుగా చెరుగు కప్పుకుంది. ఎక్కడో పదకొండు కొట్టారు. అమావాస్య చీకటి. చకచకా నడుస్తూ పోతూ ఉంది. కార్నర్ వద్ద రిక్షా వాళ్ళు ఎగాదిగా చూశారు. ఏదో గొణుక్కున్నారు. తుంగభద్ర వైపు వెళుతూ అంటే దేవాలయం వద్ద పడుకున్న ముసలిది చూసి ఎవరో అని కొణిగి మళ్ళీ ఒరిగింది.
అటు ఇటు చూసింది, ఎవరూ లేరు. అలా తేరిపారా చూస్తే పర్లాంగ్ దూరంలో ఎవరో వ్యక్తి మెల్లమెల్లగా గులకరాళ్ళు ఏట్లోకి విసురుతున్నట్టుంది. నిశ్శబ్దంలో అవి బుడుక్ బుడుక్ అని చేసే శబ్దం బాగా స్పష్టంగా వినిపిస్తోంది. మళ్ళీ అటు ఇటు చూసి మనసులో ఏదో అస్పష్టంగా గొణుక్కుంది. భగవంతుణ్ణి ప్రార్థించిందేమో బహుశా. గబాలన దూకేసింది. దూరంగా కూర్చున్న వ్యక్తి పరిగెత్తుకుంటూ వచ్చి అటు ఇటు చూసి ఎవరూ లేకపోవడంతో దిక్కు తోచక గబాలను దూకేశాడు. పాపం దూకిన తర్వాత అతనికి తెలిసింది అక్కడ ఒక సుడి ఉందని. అతని పెదవులపై మందహాసం కాని మందహాసం విరిసింది. రక్షించబోయి తాను చస్తున్నాను అనుకున్నాడు. ఒక్కొక్క మునక వేసిన తర్వాత ఏదో గొణిగాడు. బహుశా శశి ఇకనైనా నన్ను క్షమిస్తుంది లెమ్మని కావచ్చు. అతనికి చిత్రంగా ఆ క్షణంలో అనిపించింది తాను శశి అక్కయ్య కొడుగ్గా పుడతానేమోనని. నవ్వటానికి కూడా వీలు లేకుండా సుడి ముంచేసింది. అదండి కథ. Thank you.